ఎన్ని గజాలు ఇల్లు?
మాది 170 అండి, 170 స్క్వేర్ యార్డ్స్.
170.
ఆ పర్మిషన్ ఇచ్చాడు, అన్ని ఇచ్చాడు, వాడు బంద్ ఇచ్చాడు, చేశాడు. ప్రైవేట్ ప్రాపర్టీ అది, గవర్నమెంట్ కూడా కాదు, ప్రైవేట్ ప్రాపర్టీ. ఏమో రిజిస్ట్రేషన్ ఎందుకు చేయించుకున్నాడు? అప్పుడే బ్లాక్ చేసి మేము ఇది సర్వే నెంబర్ లేదు ఇది అని చెప్పి అంటే మేము అసలు చేసుకోకపోవటం కొనుక్కోపోవటమేగా. మనం అన్నీ ఇచ్చినాం, అన్నీ చేసినాం, అన్ని కథలైనాక ఇప్పుడు నువ్వు ఇప్పుడు వచ్చి మేము కుల్లగొట్టేస్తాము, ఇది రివర్ జోన్లో ఉంది, బొచ్చుల జోన్లో అంటే ఎవడు ఒప్పుకుంటాడు అట్లా రివర్ జోన్లో ఉంటే? చెప్పు, ఏం రివర్ జోన్లో ఉంది నీకు? రివర్ జోన్ అంటే మూసి ఎక్కడికుంది? మా లోపలికి ఉంది మూసి. అసలు మాకు నీళ్ళే రావు. నిజంగా నీళ్ళు వచ్చే ఏరియాకి నువ్వు తీసేసిన అందం చందం. వాళ్ళు మంచిగా ఉన్న ఇళ్ళకి ఎందుకండి? మంచిగా ఉన్న మాకు మేము అంతంత లక్షలు పోసి కష్టపడి ఓడిపడాలని కష్టపడి పిల్లలు చదివించుకుంటే ఎంత కింద మీద పడి మేము ఇల్లు కట్టుకున్నా అంటే డ్రీము.
ఇప్పుడు ఆ ఇల్లు పోతే పరిస్థితి ఏందమ్మా?
ఏ ఇల్లు బట్టి మేము రోడ్డు మీద కూర్చోవాల్సిందేగా. ఇక మా శవాల మీద వాడు రోడ్లు వేసుకుంటాడో ఏం వేసుకుంటాడో మా చచ్చిన శవాల మీద వేసుకొని పోమానండి వాడు. ఇంకా అంతే, మేమందరూ ఊరు పోసుకొని చేస్తాం. మేము దానికి రెడీగా ఉన్నాం, మేమంతా దానికి రెడీగా ఉన్నాం.
ప్రజాపాలన అన్నాడు కదమ్మా ఇందిరమ్మ.
ఒకటే ఇదే ప్రజాపాలన, ఇదే ప్రజాపాలన. అసలు మా అసలు నిజంగా కాంగ్రెస్ గవర్నమెంట్ రావటం అనేంత బుద్ధి తక్కువదని ఇంకో రెండోదే లేదు జీవితంలో. కాంగ్రెస్ గవర్నమెంట్ ఎవ్వడు ఓటే వేయకూడదు అసలు వాళ్ళకి. వాళ్ళకి అంత కొల్లగొట్టాలంటే వాళ్ళ ఎమ్మెల్యేలు బిల్డింగులను, వాళ్ళ ఎంపీలు బిల్డింగులు పగలగొట్టుకోమను. ఎవడొద్దన్నాడు? వాళ్ళు ఫామ్ హౌస్లు పగలగొట్టుకోమను. మన మా చిన్న చిన్న వాళ్ళ మీద మన మీద వచ్చి మా ప్రతాప వాళ్ళ ప్రతాపాలు మా మీద చూపించడు ఏంటండి? మేము ఎందుకు ఊరుకుంటామో? మేము ఊరుకుంటాము. అట్లా చేస్తే మా ఇళ్ళ మీద కోసం మేము ఎందుకు ఊరుకుంటామో? మేమేం ఊరుకోము. రమ్మనండి, మేము చూస్తాము. పోలీసు వాళ్ళు కూడా ఏంటండి వాళ్ళకి సపోర్ట్ చేసేది? పోలీసు వాళ్ళు ఎవరు? మాకు మేము మనం పైసలు ఇస్తున్నాము, మన పైసలు పెట్టే పోలీసు వాళ్ళు నోరు మూసుకుని పక్క పండి, మీ ఇల్లు కాదు కదా అంటే, మీ ఇల్లు కాకపోతే మా ఇప్పుడు ఆ ఇంటికి వచ్చినట్టు మా ఇంటికి రావా నువ్వు?
ఏమంటారు పోలీసు వాళ్ళు?
వస్తావు కదా. మరి మేము ఎవరు మాట్లాడకుండా ఎట్లా ఉంటాము? ఆ అధికారులు అసలు అడుగుతుంటే సమాధానం కూడా చెప్పకుండా వెళ్ళిపోతున్నారు వాళ్ళు, సరిగా సమాధానమే చెప్పట్లేదు. మేము ఊరికే సర్వేకి వచ్చి సర్వేకి వచ్చా అంటున్నారు, రెడ్ మార్క్ వేసిపోతున్నారు. సర్వేకి వచ్చినాడు సర్వే చేసుకోవాలి కానీ రెడ్ మార్క్ ఎందుకు వేస్తున్నావు నువ్వు?
అసలు ఈ 9 నెలల పాలన మీద మీ అభిప్రాయం ఏందమ్మా?
దీనంత వరసు భూమి మీద ఇంకోటి లేదండి జీవితంలో. అసలు ఎప్పటికే అసలు లైఫ్లో అసలు కాంగ్రెస్ గవర్నమెంటే రాకూడదు ఎప్పుడు.